ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shrimad Bhagavatam చతుర్థ స్కంధం 17వ అధ్యాయం. పృథువిని వధించుటకు పృథు మహారాజు యత్నం. ముందుగా నిన్నటి రోజున విన్న కథ కొద్దిగా మననం చేసుకుందాం. రాజర్షి అంగుడి కొడుకైనటువంటి వేనుడు అతి క్రూరుడు. అతని పాలనలో ప్రజలు దారుణమైన కష్టాలు అనుభవిస్తుంటే ఋషులు మునులు సహించలేక వేనుడిని శాపానికి గురిచేసి మరణింపచేస్తారు. తరువాత రాజులేని రాజ్యాన్ని రక్షించడం కోసం మహావిష్ణు భక్తులైనటువంటి వేనుడి వంశం నిర్వీర్యం కాకూడదని యోగంతో తైలంలో భద్రపరచబడిన అతని తొడను మధించగా అందుండి నిషూదులు ఉద్భవిస్తారు. వారు పర్వతాలలో వనాలలో నివసించసాగారు. అప్పుడు నిష్కలంకమైనటువంటి వేనుడి భుజాలను వారు మర్దించగా అందుండి శ్రీ మహావిష్ణువు అంశగా పృథుమహారాజు, లక్ష్మీదేవి అంశగా అర్చి ఉద్భవిస్తారు. వారిని ఋషులు స్తుతిస్తూ ఉంటారు. నిన్నటి వరకు మనం విన్న కథ ఇది. ఇక ఈరోజు మైత్రేయ మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా సూతులు అయిన వందిమాగధులు పృథు మహారాజు కీర్తిని చాటి చెప్పగా ఆయన చాలా ఆనందించి ఆ వందిమాగధులకి ప్రశంసాపూర్వకంగా నమస్కరించి వారి కోరికలని తీర్చి వారిని ప్రసన్నం చేశాడు. అంతేకాకుండా బ్రాహ్మణులు, భృత్యులు, మంత్రులు, పురోహితులు, పురవాసులైన స్త్రీ పురుషులు, దేశవాసులు, వ్యాపారులు, మిగతా ప్రజలు అందరినీ పృథు మహారాజు సత్కరించాడు. ఇంతవరకు విని విదురుడు ఇలా అడిగాడు. ఓ మైత్రేయ మహర్షి, అనేక రూపాలు ధరించగలిగిన భూమాత ఆవు రూపం ఎందుకు ధరించింది? ఆవుకి దూడ ఎవరయ్యారు? పాలు పితికే పాత్ర ఏది?
అవును, పితికేవారెవరయ్యారు? స్వభావములల్లా ఎత్తుపల్లాలు గల పృథ్వీని సమానం ఎవరు చేశారు? ఆ రాజు పవిత్రయజ్ఞం యొక్క అశ్వాన్ని ఇంద్రుడు ఎందుకు అపహరించాడు? భగవంతుడై సనత్కుమారుని వలన పృథు మహారాజు ఏ జ్ఞానం పొందాడు? ఆ తరువాత ఆయనకి ఏ గతి ప్రాప్తించింది? అలాగే శ్రీకృష్ణ భగవానుడి రూపమైన ప్రభువు యొక్క పుణ్యకీర్తిమంతుడైన మహారాజు యొక్క పూర్వదేహస్వరూపము, పృథు శరీరం యొక్క పుణ్యదాయకమైన మనస్సు గురించి అధోక్షజుడైన భగవంతుని భక్తుడనైన నాకు వర్ణించండి. ఈ విధంగా విదురుడు వాసుదేవుడి అంటే పృథువు కూడా ఆయన స్వరూపమే కనుక కథ వినడం కోసం మైత్రేయుడిని ప్రేరేపించగా ఆయన విదురుడిని ప్రశంసిస్తూ ప్రసన్న చిత్తంతో ఇలా చెప్పసాగాడు. ఓ విదురుడా, ఎప్పుడైతే బ్రాహ్మణులు పృథువికి రాజతిలకం పెట్టి రాజ్యాభిషేకం చేసి ఆయనని ప్రజల పాలకుడిగా చేశారో అప్పుడు సంపూర్ణ భూమండలంలో ఒక్కసారిగా అన్నం లేకుండా పోయింది. ప్రజలందరూ ఆకలి బాధతో పీడింపబడి దుర్బలులయ్యారు. అప్పుడు పృథు మహారాజు వద్దకు వచ్చి ప్రజలు, హే రాజా, ఎలాగైతే వృక్షాల మధ్య రగులుకొన్న అగ్ని వలన వృక్షాలు కాలిపోతాయో అలాగే మేమందరం జఠరాగ్నితో కాలిపోతున్నాం. ఓ శరణాగతులను రక్షించేవాడా, ఇవాళ మీ శరణం కోరి వచ్చాం. బ్రాహ్మణులు మిమ్మల్ని మాకు స్వామిని చేశారు. అన్నం లేకుండా మేము మరణించకముందే తొందరపడండి. ఎందుకంటే మేము మరణించాక అన్నం లభిస్తే మాత్రం ఏం లాభం? ఇప్పుడు జీవులకు పతి మరియు లోకాన్ని పాలించేవాడివి నీవే కదా అని విన్నవించుకున్నారు. ఈ విధంగా ఆకలి వలన అతి దుఃఖితులైన ప్రజలు దీనవచనాలను విని పృథు మహారాజు చాలాసేపు ఇలా ఆలోచించాడు. ఈ దుర్భిక్షానికి కారణం భూమిలో ఓషధుల గింజలు లేకుండా పోవటం, అందువల్లనే పంటలు పండటం లేదు. ఈ విధంగా నిశ్చయించుకుని చేత విల్లబ్బులు ధరించి త్రిపురాసురులను వధించడానికి శివుడు ధనస్సు ఎత్తినట్లు పృథు మహారాజు పృథ్వీని కొట్టడానికి ధనుస్సులో బాణం సంధించాడు. పృథువు కోపంతో బాణం సంధించడం గ్రహించి భూదేవి వణికిపోతూ ఆవు రూపం ధరించి వధించడానికి ముందర లేడి పరుగెత్తినట్లు భయంతో భూదేవి పరుగెత్తసాగింది. ఆ గోవు వెనకాలే పృథువు అత్యంత కోపంతో ఎర్రటి నేత్రాలతో చేతిలో విల్లుతో సంధించిన బాణంతో పరుగెత్తాడు.
ఎక్కడికి భూమి పరిగెడితే దాని వెనకాలే పృథువు పరిగెత్తి ఆమెను వెంబడించాడు. అప్పుడు భూదేవి దశ దిశలా భూలోకంలోనూ స్వర్గంలోనూ ఇంకా రెండిటికీ మధ్య ఉన్న అంతరిక్షంలోనూ ఎక్కడెక్కడైతే పరిగెత్తిందో ఆమె వెనకాలే పృథువు కూడా పరుగెత్తాడు. ఎలాగైతే ప్రజలను మృత్యువు నుంచి ఎవరు కాపాడలేరో అలాగే భూమిని కూడా రక్షించేవారు ఎవరూ కనిపించలేదు. అప్పుడు చేసేది లేక, పరుగెత్తడానికి ఓపిక లేక భూదేవి పృథువు సమక్షానికి వచ్చి, ఓ శరణాగత వత్సల, ఓ ఆపద్రక్షక, నన్ను రక్షించు. నువ్వు నన్ను ఏ కారణం వలన చంపాలనుకున్నావు? నువ్వు ధర్మజ్ఞుడవని అందరూ అంటారే, మరి అబలను ఎలా వధిస్తావు? ఈ జగత్తు అంతా నాలోనే స్థిరమై ఉంది కదా. దృఢమైన నౌకలాంటి నన్ను వధించి నీటిలో ప్రజలందరితో ఎలా ఉంటావు అని ప్రార్థించి వేడుకుంది. భూదేవి మాటలు విని పృథువు ఆమెతో ఇలా చెప్పాడు. ఓ వసుంధర, నిన్ను నేను తప్పకుండా చంపుతాను. ఎందుకంటే నువ్వు నా ఆజ్ఞ మన్నించలేదు. యజ్ఞంలో నువ్వు నీ భాగాన్ని తీసుకుంటావు, కానీ ధాన్యాధికాలకి కావలసిన ద్రవ్యాలని సంపాదించి ఇవ్వవు. ఎప్పుడైతే గోవు తిండి తిని పాలు ఇవ్వదో అప్పుడు దండించడమే సరైన పని కాదా? నువ్వు మందబుద్ధివై నన్ను ఎందుకు కొరగాని వాడిననుకుని బ్రహ్మ సృష్టించిన ఓషధుల గింజలని నీ కడుపులో దాచుకుని వాటిని ఉత్పన్నం చేయటం లేదు. అందువలన ఆకలి దప్పులతో పీడితులైన నా ప్రజల విలాపాలని విని నిన్ను చంపి నీ మాంసంతో వారిని శాంతపరచాలని నీ వెంటబడ్డాను. ఎందుకంటే స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే అన్యప్రాణుల మీద దయ చూపకపోయినట్లయితే వారిని చంపితే దోషం లేదు. మొండి పట్టుదలతో మాయతో గోరూపం ధరించిన దానా, నిన్ను నా బాణంతో నువ్వు గింజలంత చిన్నవిగా చేసేసి నా యోగబలంతో ప్రజలందరినీ జలం పైన ధారణ చేయగలను. ఈ విధంగా క్రోధంతో కాల సమానమైన మూర్తిని ధరించిన పృథు మహారాజును చూసి ప్రణామం చేసి చేతులు జోడించి వణుకుతూ భూదేవి ఇలా అంది. మీకు మళ్ళీ మళ్ళీ ప్రణామం చేస్తున్నాను. ఏ విధాత అయితే తను సృష్టించిన జీవుల కోసం నన్ను పుట్టించాడో, ఇంకా ఎవరి కరుణా కటాక్షాల వలన స్వేదజులు, అండజులు, పిండజులు, జరాయుజులు అయిన నాలుగు విధాలైన జీవులు నా మీద నివసిస్తున్నారో, అదే స్వాధీన పరమేశ్వరుడు బాణం ఎక్కుపెట్టి నన్ను చంపడానికి ఉద్యుక్తుడైతే చెప్పు రాజా.
నేను ఎవరిని శరణు కోరను? హే ప్రభు, నువ్వే నీ ఆత్మతో, మహాభూతాలతో, ఇంద్రియాలతో మరియు అంతఃకరణాత్మకమైన జగత్తును స్థాపించాలనే కోరికతో హిరణ్యాక్షుడిని వధించి రసాతలంలో పడి ఉన్న నన్ను ఉద్ధరించావు. జలంపైన నావరూపంలో ఆధారభూతంగా ఉన్న నా మీద సృష్టింపబడిన వారి రక్షణార్థం నువ్వు పృథు మహారాజుగా అవతారం ధరించావు. మరి ఎందుకు నన్ను అన్నరూపమనే పాల కోసం ఉగ్రమైన బాణం ధరించి చంపాలనుకుంటున్నావు? అహో, ఇది చాలా ఆశ్చర్యకరమైన సంగతి కదా. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది 17వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని 18వ అధ్యాయం కామధేనువు రూపమైన పృథ్వీని పృథువు పాలు పితుకుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.